శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుః హృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున సర్వోత్తముడైనటువంటి భగవంతుని ఆజ్ఞను అనర్ఘ్యమైనటువంటి శిరోరత్నము వలె శిరస్సునందు ధరించి శిరసావహించి దేవతల ప్రార్థనను ఒక దండవలే ఎదయందు ధరించి ఈ భూమి యందు అవతరించాలి అని వాయుదేవుల వారు నిర్ధారణ చేశారు. ఈ భూమి భూమి యందు ఎక్కడ అవతరించాలి అని అంటే భరతఖండమునందు అవతరించాలి అని నిర్ణయించారు అని చెప్పుకున్నాం. ఇంత విశాలమైనటువంటి భూమండలము ఉండగా కేవలము భరతఖండమునందు మాత్రమే వాయుదేవుల వారు ఎందుకు మధ్వాచారులుగా అవతరించాలి అని నిర్ణయించారు అనేటటువంటి విషయాన్ని మనం విమర్శిస్తే ఈ భరతఖండము యొక్క గొప్పదనము, మహిమ, వైశిష్ట్యము మనకు తెలుస్తుంది. కర్మభూమి అని ఈ భరతఖండానికి పేరు, పుణ్యభూమి అని పేరు, వేదభూమి అని పేరు. ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ భరతఖండము నేల మీద ఒక్క క్షణకాలము మంచి కర్మను, పుణ్యకర్మను ఆచరించి భగవంతునికి అర్పిస్తే పునరావృత్తి రహితమైనటువంటి భగవంతుని లోకాన్ని జీవుడు పొందుతాడు అని మనకు చెబుతూ ఉన్నారు. అంటే పవిత్రమైనటువంటి మన భరతఖండము ఎంత మహిమాన్వితమైనది అని అంటే భగవదర్పణ బుద్ధితో మనము మంచి కర్మలను చేసి భగవంతునికి సమర్పిస్తే మనకు పునరావృత్తి రహితమైనటువంటి ముక్తి కూడా లభిస్తుంది. అంటే ఈ భరతఖండము అంత మహిమాన్వితమైనటువంటిది అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా భరతఖండము యొక్క వైశిష్ట్యాన్ని భాగవతము స్పష్టంగా చెబుతూ ఉన్నది. ఏమని? కల్పాయుషం స్థానజయాత్ పునర్భవాత్ క్షణాయుషాం భారత భూజయో పర వరహ క్షణేన మర్త్యేన కృతం మనస్వినః సన్యస్య సంయాంత్యభయం పదం హరేహే అని చెబుతూ ఉన్నారు. అంటే ఈ భరతఖండమునందు పుట్టి అత్యల్పకాలము జీవించడము ఒక కల్ప పర్యంత కాలము అంటే సుదీర్ఘమైనటువంటి ఒక కల్ప పర్యంత కాలము జీవించి అన్యలోకములలో, వేరే లోకములలో, వేరే దేశములందు వాసం చెయ్యటం కంటే అత్యల్ప కాలము ఈ భరతఖండమునందు పుట్టి జీవించడము గొప్ప, ఎక్కువ, అత్యంత పుణ్యప్రదము, ఫలప్రదము అని భరతఖండం యొక్క గొప్పదనాన్ని భాగవతం వర్ణిస్తూ ఉన్నది. ఈ భరతఖండము ఎక్కడ ఉన్నది? మనకు వాయుదేవుల వారు మధ్వాచార్యులుగా ఎక్కడ అవతరించారు అని చెబుతూ ఉన్నారు. సద్వీప వారినిధి సప్తక భూతధాత్ర్యా మధ్యేపి కర్మభువి భారత నామఖండే అని సుమధ్వ విజయం చెబుతూ ఉన్నది. సప్త ద్వీపములు సప్త సముద్రముల సహితమైనటువంటి భూమండలము భూమండలము మధ్య భాగంలో ఉన్నటువంటి భరతఖండము అనేటటువంటి కర్మ భూమి యందు సత్కుల ప్రసూతులైనటువంటి మధ్యగేహ భట్టు అనేటటువంటి బ్రాహ్మణ శ్రేష్ఠుడైనటువంటి అతని పత్ని యందు వాయుదేవుల వారు మధ్వాచారులుగా అవతరించారు అని సుమధ్వ విజయం చెబుతూ ఉన్నది. భరతఖండము ఇంత మహిమాన్వితమైనటువంటిది కాబట్టి ఈ భరతఖండమునందే వాయుదేవుల వారు సజ్జనులను ఉద్ధరించటానికి అవతరిస్తూ ఉన్నారు, అవతరించారు. అంతేకాకుండా భరతభూమి కర్మభూమి అని ఎందుకయ్యా పిలుస్తారు అంటే చెబుతూ ఉన్నారు. యత్ర కృతాని శుభాశుభ కర్మాణి స్వర్గ నరక సాధనాని భవంతి సా కర్మభూమి అని కర్మభూమి శబ్దాన్ని, శబ్ద అర్థాన్ని వివరిస్తూ ఉన్నారు. ఏ భూభాగమునందు మనుష్యుల చేత చేయబడినటువంటి శుభాశుభ కర్మలు, శుభకర్మలు అశుభకర్మలు స్వర్గ నరక ప్రాప్తికి కారణమవుతాయో అటువంటి ప్రదేశమే కర్మభూమి అని పిలువబడుతుంది అని చెబుతూ ఉన్నారు. అంటే ఏ భూభాగంలో భూభాగమునందు శుభకర్మలు అశుభకర్మలు ఆచరిస్తే వాటికి క్రమంగా స్వర్గ నరకములు ప్రాప్తిస్తాయో ఆ ప్రదేశమే కర్మభూమి. అటువంటి భూమి ఏది భూమండలము మీద అంటే భరతఖండమే ఆ కర్మభూమి. ఇక అన్య భూభాగములన్నీ మరియు లోకములు అన్నీ భోగస్థానములు. అంటే ఈ భూమండలము మీద భారతదేశమే కాకుండా అనేక దేశాలు వేరేవి ఉన్నాయి. ఈ బ్రహ్మాండమునందు ఒక్క భూలోకమే కాకుండా ఇంకా పదమూడు లోకములు ఉన్నాయి. అయితే సుఖ దుఃఖముల అంటే శుభాశుభ కర్మల ఆ కర్మలు ఆచరించాలి అంటే ఒక భరత భూమి మాత్రమే, భరతఖండము మాత్రమే దానికి యోగ్యమైనటువంటిది. అయితే మిగిలిన దేశములు, మిగిలిన లోకములు ఈ కర్మభూమి యందు చేసినటువంటి శుభాశుభ కర్మల ఫలములైనటువంటి సుఖ దుఃఖములను సుఖ దుఃఖముల ఫలములను అనుభవించేటానికి ఉన్నటువంటివి మిగిలినటువంటి ప్రదేశములు, లోకములు. స్వర్గ నరకములున్నాయి. స్వర్గ నరకములు దేనికి అంటే సుఖ దుఃఖ భోగ స్థానములు స్వర్గ నరకములు. పుణ్యమాచరిస్తే ఎక్కడ? భరతఖండమునందు. పుణ్యకర్మలను ఆచరిస్తే ఆ కర్మ ఫలమైనటువంటి పుణ్యాన్ని భోగించడానికి స్వర్గలోకము. ఇదే కర్మభూమి యందు పాపకర్మలను ఆచరిస్తే ఆ పాపకర్మల ఫలమైనటువంటి దుఃఖమును అనుభవించటానికి నరకలోకము. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఆచరించినటువంటి కర్మల ఫలములను అనుభవించటానికి మాత్రమే ఈ భూమండలము మీద వేరే ప్రదేశములు కానివ్వండి, ఈ బ్రహ్మాండమునందున్నటువంటి వేరే లోకములు కానివ్వండి. అంటే అర్థాత్ మనము దుర్లభమైనటువంటి మనుష్య జన్మను పొంది ఈ సాధన శరీరముతో మనము పుణ్య సాధన చేసి ఆ పుణ్య ఫలము చేత భగవంతుని అనుగ్రహము చేత స్వస్వరూపానంద అనుభవమైనటువంటి మోక్ష సుఖాన్ని పొందాలి, దానిని సాధించాలి అని అంటే కర్మభూమి అయినటువంటి, వేదభూమి అయినటువంటి, పుణ్యభూమి అయినటువంటి భరతఖండమునందు పుట్టాలి, ఇక్కడ సాధన చెయ్యాలి. అప్పుడు మాత్రమే మన మనం చేసేటటువంటి కర్మలకు, సాధనకు సాఫల్యత, సార్థకత ఉంటుంది. ఇక అత్యంత తీవ్రమైనటువంటి పుణ్య పాపములు చేస్తే ఈ భరతభూమి యందు జన్మించి ఈ మనుష్య దేహముతో అతి అత్యంత తీవ్రమైనటువంటి పుణ్య పాప కర్మలను చేస్తే ఆ కర్మ ఫలములను ఇక్కడే అనుభవించాలి. పూర్ణ అనుభవానికి స్వర్గ నరకములను దేహాంతరముతో, ఈ దేహము కాకుండా వేరే దేహములతో ఆ స్వర్గ నరకములకు చేరి పూర్ణ అనుభవాన్ని చెయ్యాలి. అయితే అతి తుచ్చమైనటువంటి అల్పమైనటువంటి పుణ్య పాపముల కర్మల ఫలానుభవాన్ని అనుభవం కొరకు స్వర్గ నరకములకు పోవలసినటువంటి అవసరం లేదు, ఇక్కడే అనుభవించవచ్చు. అయితే మొత్తానికి ఇక్కడ ఏమి చెప్పటం జరుగుతూ ఉన్నది అని అంటే, దుర్లభమైనటువంటి మనుష్య జన్మను పొంది ఈ మనుష్య జన్మతో మనుష్య దేహముతో మనము సాధన చేసుకొని ఈ సంసార సాగరమును తరించాలి, దాటాలి అని అంటే భరతఖండమునందు పుట్టాలి, సాధన చేయాలి. చేసి భగవంతునికి మన పాప పుణ్య కర్మముల ఫలములను భగవంతునికి భగవదర్పణ బుద్ధితో చేసి భగవంతునికి సమర్పించినప్పుడు ఆ కర్మములకు సాఫల్యత, సార్థకత ఉంటుంది. కాబట్టి వాయుదేవుల వారు ఈ భరతఖండమునందే మధ్వాచారులుగా అవతరించాలి అని నిర్ధరించారు భగవంతుని ఆజ్ఞ మేరకు. అయితే దేశ కాలములకు నియామకుడు ఎవడయ్యా అంటే సర్వోత్తముడైనటువంటి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి శ్రీహరి, వాడే జగత్ ప్రభువై ఉన్నాడు. నిర్దిష్టమైనటువంటి దేశ కాలములకు విశిష్టమైనటువంటి ఫలములను మొదలైనటువంటిని ఇచ్చేటటువంటి విశేష మహిమలను వాడు భగవంతుడు ఆ దేశము కాలములకు ఇస్తాడు.
శృతి స్మృతుల స్మృతులు చెప్పబడినటువంటి కర్మలకు అంటే సాధన చేయాలి అని అంటే వేదములు, స్మృతులు, పురాణములు చెబుతున్నాయి మనకు కర్మలను. ఆ కర్మల యొక్క పుణ్య పాప ఫలములను నేను ఇస్తాను అని భగవంతుడు సంకల్పించి తన ఆజ్ఞగా శాస్త్రములలో చెప్పబడినటువంటి భూభాగమే కర్మభూమి, అదే భరతఖండము. కాబట్టి భరతభూమి, భారతభూమి, భారతదేశము, భరతఖండము. ఇప్పుడు భారతదేశం అంటే మనకు చాలా చిన్నదైపోయింది. అఖండమైనటువంటి భారత్, అఖండ భారతము చాలా పెద్దగా ఉన్నది. ఇప్పుడు కాలక్రమేణా అనేక కారణముల వలన భారతదేశము, భరతఖండము చిన్నదిగా మనము మ్యాపులో చూపించుకుంటూ ఉన్నాం. అయితే వెనుక అఖండ భారత్ ఉన్నది. అటువంటి అఖండ భారత్, భరతము, భారతదేశము పుణ్యపాప కర్మలను ఆచరించటానికి, వాటి ఫలములను పొందడానికి ఇదియే శ్రేష్టమైనటువంటిది, ఇదియే కర్మభూమి, ఇదియే పుణ్యభూమి, ఇదియే వేదభూమి. అయితే ఇక భోగభూములైనటువంటి వేరే ప్రదేశములు కానివ్వండి, లోకములు కానివ్వండి, అక్కడ వాళ్ళు చేసేటటువంటి కర్మల చేత గొప్ప పెద్దగా పుణ్య పాపములు లభించవు. తాత్కాలికమైనటువంటి ఐహికమైనటువంటి ఫలములు మాత్రమే లభిస్తాయి. అయితే కృతత్రేత ద్వాపర కలియుగ నాలుగు యుగములందు మనకు మోక్షము మనకు కావాలి, మోక్షాన్ని సాధించాలి అనంటే అల్ప కర్మలకు కూడా పెద్ద ఫలములను ఇచ్చేటటువంటి, సాధించేటటువంటి అవకాశం ఉన్నటువంటి యుగము ఏది అనంటే కలియుగము. అందుకే శ్రీపాదరాజుల వారు అన్నారు, ధ్యానవు కృతయుగది యజ్ఞ యజనవు త్రేతాయుగది దానవాంతకన దేవతార్చనయు కలి ద్వాపరది కలియుగది కేశవ కలియుగ కేశవనామది కేశవనందరే అంటే కేశవాని భగవన్నామ స్మరణ చేత, నామోచ్చారణ చేత కలియుగమునందు మనకు అన్ని పాపములు నాశమై మనము ఆ భగవంతుని పదములను చేరతాము. అంటే కలియుగము యొక్క వైశిష్ట్యము గొప్పదనం ఏమిటి అని అంటే ఏమాత్రము ఎక్కువగా కష్టపడకుండా, శ్రమపడకుండా భగవంతుని నామోచ్చారణ, భగవంతుని నామస్మరణయే మనకు ముక్తిని ఇచ్చేటటువంటిది అని చెబుతూ ఉన్నారు. భాగవతం కూడా మనకి ఇదే చెబుతూ ఉన్నది. కలేర్ దోషనిదే రాజన్ అస్తిహ్యేకో మహాన్ గుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్తసంగ పరం వ్రజేతని. దోషములకు నిధి అయినటువంటి ఈ కలియుగమునందు ఒక విశేషమైనటువంటి గుణమున్నది. ఈ కలియుగమునందు కీర్తనాదేవ కృష్ణస్య, సర్వోత్తముడైనటువంటి భగవంతుడైన కృష్ణుని యొక్క నామ సంకీర్తనము చేత భవబంధములను పోగొట్టుకొని మనము ముక్తిని పొందగలము అని చెబుతూ ఉన్నారు. కాబట్టి నాలుగు యుగములందు మనము మోక్ష సాధనకు అనుకూలమైనటువంటిది, అత్యల్ప పుణ్యకర్మలకు మహత్వమైనటువంటి ఫలము వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి యుగము ఏది అంటే కలియుగము. ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి, ఆయా దేహములున్నాయి. ఇన్ని ప్రాణుల దేహముల మధ్య మనుష్య దేహము ఒక్కటే సాధనకు శ్రేష్టమైనటువంటిది. ఇక ఏ దేహము కూడా సాధన చేసుకోవడానికి, సాధన చేసి ముక్తిని పొందడానికి ఏ దేహము కూడా మనకు పనికిరాదు. ఒక్క మనుష్య దేహము మాత్రమే. సాధన శరీర విధు సామాన్య వల్ల హరిత దయది కొట్టిద్దు. నరజన్మ ಬಂದಾಗ నాలిగ ఇరువాగ కృష్ణాయనబారదే. కాబట్టి మనుష్య దేహము అత్యంత సాధనకు ఉప ఉపయుక్తమైనటువంటిది. ఇక కర్మభూమి అయినటువంటి భరతఖండము మనము చేసేటటువంటి కర్మలకు విశిష్టమైనటువంటి గొప్ప ఫలాన్ని ఇచ్చేటటువంటి భూమి ఈ భూమండలము మీద ఏది అని అంటే భరతఖండము, భరతఖండ భూమి. కాబట్టి మధ్వాచార్యుల వారు సర్వోత్తముడైనటువంటి భగవంతుని ఆజ్ఞను శిరసావహించి రుద్రాది దేవతల ప్రార్థనను సాదరంగా అభిమానముతో స్వీకరించి సజ్జనులను, ముక్తియోగ్య జీవులు, జ్ఞానయోగ్యులు, సాత్వికులు ఉన్నారో ఆ జీవులను ఉద్ధరించటానికి భరత కలియుగమునందు భరతఖండమునందు మధ్యగేహభట్టు దంపతులకు కర్ణాటక రాష్ట్రంలో ఉడిపి యందు పాజకా క్షేత్రమునందు మధ్వాచార్యులుగా వాయుదేవుల వారు అవతరించారు అని చెబుతూ విభాగించుకున్నటువంటి మూడవ భాగమైనటువంటి ఈ పంక్తి యొక్క విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి అర్థమంతా చెప్పుకోవడం జరిగింది. రేపు తథా అవతీర్య సకల సచ్ఛాస్త్రకర్తॄణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం అని నాలుగవ భాగము రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.